దీనికి నూనె ఉంది.
నూనె ఎందుకు తీసినావు నువ్వు? నాది నూనె.
నేను ఇస్తాను.
మమ్మీ, నాకు నూనె ఇయ్యి. అన్నయ్య, ఇలా పెట్టాలా? మమ్మీ, నూనె రాసి ఇలా పెట్టాలా?
పెట్టు.
నాకు ఇక్కడ ఊకోవత్తలేదు, ఇది వచ్చి కూర్చున్న తర్వాత.
చిన్నారి, సైడ్కి కూర్చో, ఇటు దిక్కు కూర్చో.
ఇది పట్టలేదు మమ్మీ.
ఉం?
ఇట్లా పట్టలేదు, కూకో.
ఎట్లా కూకుంటారు చెప్పమ్మా?
ఇది ఒక గిడ కూర్చో బిడ్డ.
ఆగు, ఆగు, నేనే కూర్చో.
ఏమద్దు.
గిడ ఊకో. నువ్వు దాని మీద పెట్టుకొని దాని మీద ఎట్లా ఎత్తావు? ఇక కుదరదమ్మా, వేస్టే. ఇగో, ఆమెకు వత్తలేవు.
అత్త ఎందుకు రావు?
ఇచ్చుక పోగొట్టింది.
అయ్యో. మమ్మీ, కరెక్ట్ పెట్టినా.
ఓకే.
ఆగు, ఏమన్నా ఇప్పుడు ఇస్తా. నేనైతే రెడీ.
మీరు చేసే తీరు చెయ్యర్రమ్మా. ఖరాబ్ అయింది తీసేసేయి, మళ్ళీ అందులో వేసేయి. మా బంగారు కుర్చీ పడుతుంది దాంతో. అప్పతోటి కుర్చీ. అమ్మ తోడు, ఇప్పుడు ఇది వీడియో కాల్.
డైరెక్ట్ కట్టు, ఎవ్వరైనా మంచిది.
అమ్మమ్మ, ఓ నడు తల్లి, రైమ్ చెప్పురా. ఏ రైమ్ అన్నా చెప్పు.
నేను పాటనే పాడతా.
పాడు.
కలమ్మ, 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 కలల కతన్నావు, కలల కచ్చి నిద్ర మొత్తం పాడు చేతన్నావు. ఏదయ్యా, ఏదయ్యా, ఏడి కతన్నావు, ఏడి కన్నా వెంటనే ఇంకా తిరిగి సీడగానే ఏటా పోతన్నావు?
అంతేనా పాట?
ఉడుకుడుకు రొట్టెలు, ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలు, పోతివా నాదా, ఒక్కదాన్ని, ఒక్కదాన్ని, ఒక్కదాన్నాయి.
ఒక్కదాన్ని ఉండలేను, అరవిన వండలేను, సొంతంగా మన ఇల్లు ఒక్కది నాదా.
ఒక్కదాన్ని, ఒక్కదాన్ని, ఒక్కదాన్నాయి.
ఒక్కదాన్ని ఉండలేను, అరవిన వండలేను, చక్కగా మన ఇల్లు ఒక్కది నాదా.
ఒక్కదాన్ని, ఒక్కదాన్ని, ఒక్కదాన్నాయి.
సోకి అకిరవమైన ఉంటాడే నా స్వామి.
తగ్గేదేలే అన్నారు. ఇప్పుడు మొత్తం మంచిగా పిండి అంతా మంచిగా గదుమల కంటుతాయి.
నీ అవ్వ తగ్గేదేలే.
వాళ్ళ మధ్యలో బూత్ మాటలు వస్తున్నారు.
వీడియో కట్ చేయి.
కదా, 10 నిమిషాలు కూడా కాదు కట్ చేయాలి.
ఈరోజు అయితే అప్పాలు చేస్తున్నాం ఫ్రెండ్స్. సుబాబిని
అంతేనా? మరి మేమిద్దరం అంత పెద్దది వద్దమ్మా, అది దొడ్డత్త తీసే.
subhoja subhoja పిన్న అయితే మరి కాలుస్తుంది. బోని అయితే
అది బాగా పెద్దగా ఉందని చెప్తాను నేను. నాకు బయటకు వచ్చింది చూడు.
మమ్మీకి బాగా పెద్దగుంది
ముద్దలు చేయబోతున్నాడు.
మమ్మీ బాగా.
చేయబోతున్నాడు కేక్.
పిన్ని వీడియో మాకు
సరేనా? నాది గంజి నిండిన తర్వాత ఇదే చెప్తున్నా.
ఆహా నన్నేబా బాబా
వీడియో కట్ చేయి అమ్మ. నాకు అంత యూట్యూబ్లో ఛానల్లో పెట్టకు.
నేనే చేస్తాను అప్పటి వరకు చేస్తున్నా.
లైవ్ అంటే ఇప్పుడు అది పాట అదంతా చూస్తారు వాళ్ళు. వీళ్ళు చూస్తారు మొత్తం.
అయితే అర్థం వచ్చి
అది చేసి మరి చెప్తా.
కలమ్మ
పిన్ని మంచిది.
నువ్వు పడతలేవు. సిట్ రైట్. అట్లా
అమ్మా ఎంత ఇదే అవుతుంది.
బంగారు ఇటు కూర్చో నువ్వు.
ఇగో ఈడ నూనె పోతుంది, నూనె పోతాను. ఎంత వెనకకు జరుగుతుంది అంత ఇటే జరుగుతుంది.
ఇటు తీసి అమ్మ.
నువ్వు వీడియో కట్ చేయని చెప్తున్నా నేను.
ఎందుకమ్మా
ఫస్ట్ నాకు వద్దు అంటున్నా, నేను అరిగిన మధ్యలో.
నువ్వేం వర్రింది అట్లా వల్లే ఆపేసిన నూట్లో పెట్టినప్పుడు.
అబ్బా
నిజమే,
అబ్బా చూపి నాకు ఇప్పుడు.
తర్వాత చూడు. ఇప్పుడు చూపియరాదు మధ్యలో. 10 మినిట్స్ అయిపోయినాక తీసేస్తా.
ఆగద్దు చిట్టప్ప.
లే ఓయ్ అమ్మా అమ్మా దీన్ని గిరను.
ఏంటి?
ఇంకొకటి
అనుకో.
కనబడ్డా బోనన్న? సుబాబి నువ్వు హాయ్ బోని హాయ్ చెప్పు.
Hi friend,
సుబాబి హాయ్ చెప్పమ్మా. నీ ఫేస్ కనబడతలే, కొంచెం కిందికి వంగు, కిందికి. అన్నీ ఆ కాళ్ళకన్నా కూర్చో. హాయ్ చెప్పింది నా బంగారు కూడా. నువ్వు చెప్పమ్మా చిట్టి.
హాయ్.
కుక్క వచ్చింది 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 వచ్చింది.
కుక్క పిల్లనైతే అదే పోయింది.
ఒకదాన్ని
ఫుల్ డిస్టర్బ్ అవుతాను అనుకుంటుంది. తక్కువ వేసుకుంటున్నా.
నువ్వేదో పాట పాడుతున్నావు, అది అమ్మ పారే పాట పాడుతుంది.
అమ్మ పారి
ఒక్కవాడు
పాట అమృతాన్ని కన్నుల తీయనింత నిండు జాబిలి చూపించి నిండు బుగ్గలు వెళ్ళేసి,
గిల్లేసి
నిండు బుగ్గలు వెళ్ళేసి, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించనే మేరే అమ్మ గుణం, అమ్మ పాడి జోల పాట, అమృతాన్ని కన్నుల తీయనింత నిండు జాబిలి చూపించి నిండు
అది అదే రిపీట్ చేస్తుంది.
మధ్యలో వాయిన.
అది పోగొడుతుంది.
నాకు వచ్చిన పాట చెప్పాలా?
మరి
ఏం పాట ఇంతకు ముందుదా? కల్లమ్మ కల్లమ్మనా? మరి ఇంతకుముందు బాబాయ్ తోటి ఏమో పాట అంటే కానీ ఏం పాటరా? యూట్యూబ్లో వస్తుందంటే షార్ట్స్లో ఏం అనలేదా రా?
నాకు గుర్తులే.
అదే ఉంది నాకు తెలియదు.
నీ కొడుకు అని ఒక పాట వస్తుంది.
కోయ్ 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 కోయ్
కోయి కోయట కోయి కోయట.
పోయి పోయి.
కోయ్ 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 కోయ్
నువ్వే కోయి కోయి.
అమ్మా లెమ్మను దాన్ని
నీ అయిపోయినాయా చేసుడు?
ఎవ్వరు చేస్తలేరు అవసుడు. ఇంకా ఇంతవరకు ఉండదు, అది నిండుతుంది చేతి తిండి అంతా అట్లనే ఉంటాయి.
అబ్బా పిన్ని మంచిగా తీద్దాం పిన్ని ప్లీజ్. అబ్బా వీడియో కట్ చేయి పిన్ని ప్లీజ్.
దండం పెడుతున్న చిట్టక్క.
అబ్బా పిన్ని
దండం పెడతాంది వీడియో ఆఫ్ చేయమని.
అబ్బా ఎందుకు పోయినా కానీ పోతున్నా పో ఇంటికి.
అమ్మ.
పోతున్నా కట్.
ఆగాగు, నూనె అంటుతుంది, నూనె అంటుతుంది.
నువ్వు కట్.
పారంగా చేస్తుంటా. నేను ఎప్పుడు
ఆపేసినమ్మా,
అబ్బా
ఆపేసిన బిడ్డ.
మంచిగా పిన్ని ప్లీజ్.
ఇప్పుడట మళ్ళనట చూసినావారా?
అరే.
క్యాన్సల్.
పో మరి నడు.
చేటి ఇప్పుడు అద్దు.